హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ మీ ముందుకు ఒక చేపల వీడియోతో వచ్చేసాను. ఈరోజు లాస్ట్ టైం మనం వెళ్ళిన చోటుకే మళ్ళీ వచ్చాము. కొరమీన్లు ఉన్నాయని ఖచ్చితంగా పడతాయని మా వాళ్ళు చెప్పారు, అందుకోసం వచ్చాము. చూడండి ఎంతమంది అయితే వచ్చాము. 1, 2, 3, 4, 5 మంది దాకా ఉన్నాము. కానీ ఇంతవరకు అయితే చేపలు ఏం పడలేదు. కానీ మనం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. మనం ఎర్రలతోనే మళ్ళీ పట్టడానికి అయితే వచ్చాము. లాస్ట్ టైం కూడా మనం ఎర్రలకే వచ్చాము. చూడండి మళ్ళీ ఇప్పుడైతే ఎర్రలే వేసాము. పడిందండి ఒక చేప. చూడండి ఒకసారి మళ్ళీ పైకి ఎత్తుతున్నాం. చూడండి ఏం చేప పడింది ఏమి మీరే చూడండి.
చేప ఇడిపించుకున్నాను.
మనకి ఏ చేప పడుతుందో గెస్ చేయండి. చాలామంది మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చూడడానికి వీడియో షేర్ చేయండి. అలాగే చూడండి మన క్యాట్ ఫిష్ మళ్ళా పడిపోయాడు. చూడండి దాదాపు పావు కేజీ పైన ఉంది. మా చిన్న ఆయన అయితే విడిపించి మళ్ళీ దాన్ని సంచిలోకి వేస్తున్నాడు.
చెప్పాలి యాడ సొంతంటే
ఎందుకు చిన్న ఆయన అంటే పడతాయి, ఎన్ని పడతాయి చూద్దాము, పడిన తర్వాత మళ్ళీ వదిలేద్దాం ఒక్కసారిగా అని చెప్పాడు. అందుకోసం చూడండి స్లిప్ అయిందంటే ఎంత పవర్ఫుల్గా ఉందో. చాలా స్ట్రాంగ్ చేప అనమాట క్యాట్ ఫిష్ అది. చూడండి సంచిలోకి వేసుకున్నాడు. గాలం అయితే మళ్ళీ సైడ్కి విడిపించాడు. ఇది బయట కష్టంగా ఆడతారు లాగిన చేప అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ఇడిపించి, అందులో ఆల్రెడీ మా చిన్న ఆయన కూడా పట్టాడు కొన్ని చేపలు, దాంట్లోకి దీన్ని వేసుకుంటున్నాడు. మీకు ఎన్ని పడ్డాయి ఏమని చెప్పి లాస్ట్లో అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లాస్ట్ టైం వచ్చిన గుంట ఇది. ముందు ఈ చెరువులో మొత్తం చేపలే ఉన్నాయి. చూడండి ఎర్రలతో పడతా ఉండేది క్యాస్టింగ్ ఎదురు కర్రలతో. అలా వేసి వెయిట్ చేస్తూ ఉంటే ఎంతసేపటికి పెరుగుతుందో చేప తెలియదు. పెరిగినప్పుడు మనం లాగాలి. చూడండి ఇది మొత్తం అంతా వాటర్ అంతా చెరువు ఇది. అలాంటిది చెరువు మొత్తం ఎండిపోయి ఒక గుంటలో మాత్రమే నీళ్ళు ఉన్నాయి. దీనిలో వలలు వేసి పట్టేయచ్చు, కానీ పట్టనివ్వడం లేదనమాట ఊరి జనాలు. ఎందుకంటే గొర్రెలకి ఆవులకి తాగడానికి మిగిలిన నీళ్ళు ఇవే అనమాట. అందుకోసం మేము కూడా వలలు కానీ ఏం వేయకుండా ఓన్లీ గాలాలతో మాత్రమే పడుతున్నాము. నీరు ఒకసారి మనిషి దిగి చెడిపేశాడంటే మళ్ళీ జంతువులు తాగడానికి తరుము కాదు, మొత్తం పూడంతా పైకి లేసిపోయి నీళ్ళంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసము చూడండి చేప అయితే పడింది. అందుకోసము వీడియో తీయడానికి కొంచెం ప్రాబ్లం అయింది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో మనకు పడిన చేపలన్నీ వరుసగా చూపిస్తున్నాను. ఏ చేపలు పడ్డాయి మీరు ముందుగానే గెస్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసము. చూడండి వచ్చేసాయి మన క్యాట్ ఫిష్ మా గల్లా వచ్చేసాయి. చూడండి ఒక్కోటి 1.5 2 కేజీల పైన ఉంది. చూడండి ఎప్పుడెప్పుడు కిందికి వెళ్ళిపోదామా అని ఆత్రంగా ఉంది. నేనే కాలుతో తొక్కి పట్టాను. చూడండి పైకి ఎత్తి చూపిస్తున్నాను. ఇది ఒకటే దాదాపు 1.5 కేజీ పైన ఉంది, ఇంకోటి కేజీ పైన ఉంది, ఇంకోటి హాఫ్ కేజీ లాగా ఉంది. దాదాపు 2.5-3 కేజీల దాకా క్యాట్ ఫిష్లే పడ్డాయి. వీటిని మళ్ళీ సంచిలో వేసుకొని మా చిన్న ఆయన నీళ్ళలో వదిలేస్తున్నాడు. చూడండి ఎంత పవర్గా విదిలిస్తున్నాయి ఒక్కొక్కటి. చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కూడా పవర్ఫుల్ చేపలు ఇవి. అలాంటి పెద్ద చేపలు ఇంకెంత పవర్ఫుల్గా ఉంటాయి మీరే గెస్ చేసుకోవచ్చు.
ఈ చేపల్ని యాక్చువల్గా తినడము, అమ్మడము, సాకడం అనేది మన దేశంలో బ్యాన్ చేశారు. ఎందుకంటే ఇవి స్థానికంగా ఉండే చేపలు మొత్తాన్ని తినేస్తాయి. ప్లస్ కంటికి కనిపించిన వాటిని దేన్నైనా కూడా తినడం మొదలు పెడితే వదలదనమాట. కుళ్ళిపోయిన మాంసంతో సహా అన్నింటినీ తినేస్తాయి. అందుకోసం వీటిని బ్యాన్ చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మరొక వీడియోతో కలుసుకుందాము. Bye friends.